కృష్ణా జిల్లా పెదపారుపూడి మండలం పాములపాడు గ్రామంలో ప్రమాదవశాత్తు వంతెన కూలింది. దోసపాడు ఛానల్ కాలువలో టిప్పర్ లారీ పడిపోయింది. అధిక లోడుతో టిప్పర్ లారీ రావడంతోనే వంతెన కూలింది. ఈ ప్రమాదంలో టిప్పర్ డ్రైవర్ అదృష్టవశాత్తు స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. వంతెన కూలడం వల్ల మండలంలోని పలు గ్రామాలకు వాహనాల రాకపోకలకు తీవ్ర ఇబ్బంది ఏర్పడింది.
నా పేరు ద్వారకావాసు, రాజుబోయిన ద్వారకావాసు, పాములపాడు గ్రామం. ఈ వంతెన వల్ల పది ఊళ్ళు జనం ఆగిపోయారండి. మా ఊళ్ళో సచివాలయం ఉంది, రైస్ మిల్ ఉంది, శ్మశాన వాటికి కూడా ఇటే దారి. పిల్లలకు విజయవాడ పనికి వెళ్తానికి రైల్వే స్టేషన్కి వెళ్ళాలన్నా, పిల్లలు చదువుకుంటాకి వెళ్ళాలన్నా, హై స్కూల్కి వెళ్ళాలన్నా మొత్తం ఇదే దారండి. మెయిన్ వంతెనండి ఇది ఊరికి. ఇది వేయకపోతే చాలా ఇబ్బంది పడతారు చదువుకునే పిల్లలు, పనికి వెళ్ళే వాళ్ళు. గుడివాడ వెళ్ళాలన్నా, హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ఎటు వెళ్ళాలన్నా ఇదే మాకు మెయిన్ రహదారి. దీన్ని తొందరగా మీరు ఏదో ఒకటి చేసి మాకు పరిష్కారం చూపించాలని మేము కోరుతున్నాం.
మాది పాములపాడు గ్రామం. రాత్రి యాభై నాలుగు టన్నులు లారీ వచ్చి షిప్స్ లారీ ఆ కాల్లో పడిపోయింది. ఆ, మాకు రాకపోకలకు ఇబ్బందిగా ఉంది. పొలం రైతులు కానీ, బళ్ళు స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ, మాది రైస్ మిల్లు, రైస్ మిల్లు కొత్త కూడా ఇబ్బందిగా ఉంది. మీరు ఆ నిధులు కేటాయించి వంతెన త్వరితగతిన కట్టి మాకు ఏదో ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాం. పది గ్రామాలకు ఉంది ఇటు.